Etela Rajender గారి సంపూర్ణ సమాచారానికి సంబంధించింది, అలాగే మోదీ గారికి సంబంధించిన సంపూర్ణ సమాచారంతో ఒక క్యూఆర్ కోడ్ తయారు చేయడం జరిగింది. దీంట్లో నియోజకవర్గానికి సంబంధించినవి, etela rajender గారి సమాచారం, ఎక్క ఏ రోజు ఎక్కడ ఉంటున్నారు, ఏ ప్రచారం జరుగుతుంది అనేది పూర్తి సమాచారం ఉంటుంది. దాన్ని ఓపెన్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఒక వెబ్సైట్ ఉంటుంది, బీజేపీకి సంబంధించిన అప్డేట్స్ ఉంటాయి, మోదీ గారి అప్డేట్స్ ఉంటాయి, మేనిఫెస్టో ఉంటుంది, etela rajender గారి సమగ్ర సమాచారం ఉంటుంది, ఆయన ప్రొఫైల్తో కూడినటువంటి సమగ్ర సమాచారం క్యూఆర్ కోడ్లో ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ అందరికీ ఇచ్చేయండి.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ. ఈటల రాజేందర్ అన్న నాయకత్వం, ఈటల రాజేందర్ అన్న నాయకత్వం. జై బీజేపీ.
అలాగే ఇంకొకటి, malkajgiri ఏం చేస్తారు అనేది ఒక ఏడు అంశాలతో కూడినటువంటి మేనిఫెస్టో అనొచ్చు. malkajgiriలో గెలిస్తే ఏం చేయబోతున్నాం అనే విషయాలన్నింటినీ కలిపి ఒక పాంప్లెట్ తయారు చేయడం జరిగింది. ఆ పాంప్లెట్ని కూడా రిలీజ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. మోదీ గ్యారంటీ ఈటల షూరిటీ పేరుతో ఈ ప్రచారం సాగుతుంది.
జై ఈటల, జై ఈటల, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, etela rajender గారి నాయకత్వం, etela rajender గారి నాయకత్వం.
వికసిత malkajgiri, స్వచ్ఛ malkajgiri, స్కిల్డ్ malkajgiri, ఆరోగ్య ఆయుష్మాన్ malkajgiri, ఆత్మ నిర్భర్ నారీ శక్తి malkajgiri, digital Malkajgiri, make in Malkajgiri పేరుతో ఉండబోతుంది. ఈ సందర్భంగా ఒక్క నిమిషం మాట్లాడాల్సింది కోరుతున్నాం.
వేలాదిగా తరలివచ్చి నాకు శుభాకాంక్షలు చెప్పినటువంటి మా నాయకులకు, సహచర కార్యకర్తలకు, మా అభిమానులందరికీ కూడా మీ అందరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మే పదమూడవ తారీఖు నాడు దేశవ్యాప్తంగా ఎన్నికల్లో భాగంగా తెలంగాణలో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఇప్పటికే తెలంగాణ గడ్డ మీద ఎన్నికల శంఖారావం మల్కాజ్గిరిలో స్వయంగా భారత ప్రధానమంత్రి మోడీ గారే ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఆ తదుపరి యావత్ తెలంగాణ మోదీ గారి ఆలోచన, మోడీ మోడీ గారి మూడు వందల డెబ్బై సీట్లు భారతీయ జనతా పార్టీ తన సొంత కాళ్ళ మీద గెలవాలని, అబ్కీ బార్ చాసో పార్ ఈ నినాదాన్ని ఫుల్ఫిల్ చేయాలని, దాంట్లో malkajgiri కూడా ఉండాలని చెప్పి వారు సమరశంఖం పూరించడం జరిగింది. వారి రాక సందర్భంగా malkajgiri పార్లమెంటు ప్రజలే కాకుండా చుట్టుపక్కల ప్రజలు కూడా లక్షలాదిగా తరలి వచ్చి, ఆంక్షలు ఉన్నప్పటికీ ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా చిన్న పిల్లల నుంచి మొదలుపెట్టి ముసలి వారి వరకు, పెద్దవాళ్ళ వరకు మోదీ గారిని ఆశీర్వదించిన తీరు, ఆయన పైన కురిపించిన ప్రేమ అది మాటల్లో చెప్పరాందిగా ఇప్పటికే వారే స్వయంగా నాగర్ కర్నూలు సభలో చెప్పిండ్రు, వారే స్వయంగా జగిత్యాల సభలో చెప్పిండ్రు. అంటే ఇంతటి ప్రేమని నేను ఇంతవరకు జీవితంలో పొందలేకపోయినా ఆ ప్రేమను కురిపించిన malkajgiri ప్రజలకి, ఆ ప్రేమను చూపించిన తెలంగాణ ప్రజలకి కృతజ్ఞుడిగా ఉంటా అని చెప్పి వారు ప్రకటించడం జరిగింది. నేను ఒకటే, నేను కొత్త కాదు, అనేక సంవత్సరాలుగా శాసనసభ్యుడిగా ఉన్న కాలంలో తెలంగాణ ఉద్యమకారుడిగా నా చరిత్ర అంతా మీ కళ్ళ ముందు కదలాడుతుంది. ఏ అకుంఠిత దీక్షతో అయితే నమ్మిన ఆశయం కోసం ఎట్లా పోరాడినామో అదంతా మీ కళ్ళ ముందుంది. తొలి ఆర్థిక మంత్రిగా ప్రపంచాన్ని భయపెట్టించిన కరోనా ఆ సందర్భంలో ఆరోగ్య మంత్రిగా పనిచేసిన విషయం మీకు తెలుసు. రేపు మల్కాజ్గిరిలో మల్కాజ్గిరిలో పార్లమెంట్ అభ్యర్థిగా నేను ప్రజల ముందుకు వచ్చిన. ఇవాళ బిగ్గెస్ట్ ఛాలెంజ్, ఈ ప్రాంతంలో బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఇవాళ నిరుద్యోగ బిడ్డలుగా లక్షలాది మంది ఈ ప్రాంతంలో ఉండి ఉపాధి కోసం వెతుకుంటున్న వాళ్ళు ఉన్నారు. భారతదేశ మార్గదర్శకాలకు అనుగుణంగా వారి అండదండలతో ఇవాళ స్కిల్ డెవలప్మెంట్ స్కిల్ డెవలప్మెంట్ సంస్థలతో make in India, made in India అనే నినాదంతో ఈ ప్రాంతంలో ఉపాధి కల్పన కోసం, ఉద్యోగ కల్పన కోసం మొట్టమొదటి ప్రయత్నం చేస్తా అని చెప్పి మా విద్యార్థులకు, నిరుద్యోగ యువతకి నేను మాటిస్తున్నాను. రెండవది రెండవది ఇవాళ హైదరాబాద్లో గజం భూమి కొందామంటే పేదవాళ్లకు ఆ కొనే స్తోమత లేకుండా పోయింది. సొంత ఇంటి కల, సొంత ఇంటి కల అది కలగానే మిగిలిపోయింది. కేంద్ర ప్రభుత్వం రెండు లక్షల ముప్పై ఏడు వేల ఇళ్ళు శాంక్షన్ చేసినప్పటికి కూడా ఆ ఇల్లు నిర్మాణం చేయడంలో, అవి పేదలకు పంచడంలో విఫలమైపోయింది. తప్పకుండా ఇవాళ ఎక్స్పాండెడ్ సిటీ, ఎక్స్పాండెడ్ సిటీ అంతా కూడా ఈ malkajgiri పరిధిలో ఉండేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి పొట్ట చేత పట్టుకొని హైదరాబాద్లో ఉపాధి కోసం వచ్చినటువంటి పేదలకి ఇవాళ జానెడు భూమి కొనుక్కునే స్తోమత లేదు. కాబట్టి అలాంటి వాళ్ళకి సొంత ఇంటి కల నెరవేర్చడంలో ఇవాళ భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యుడిగా తప్పకుండా ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు మాట ఇస్తున్నా.